హాయ్ అండి, welcome to Home Food channel. అందరికీ నమస్కారం. ఈరోజు కోవా ఎలా చేసుకోవాలో ఇంట్లోనే ఈజీగా అన్న చూపిస్తాను రండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఇక్కడ మేము కట్టెల పొయ్యి మీద చేస్తున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఇత్తడి పొల్లం పెట్టుకుని ఇందులో రెండు లీటర్ పాలు వేసుకుంటున్నామండి. ఇక్కడ చికెన్ పాలు తీసుకున్నాం, రెండు లీటర్లు కూడా చికెన్ పాలు తీసుకున్నాం. మనకి పల్లెటూరులో చికెన్ పాలు అనేవి వస్తాయి కదండి, దొరుకుతాయి కూడా. అక్కడ తీసుకుని చక్కగాని బాగా కలుపుకుంటూ ఉన్నామండి. పాలన్నీ దగ్గరికి అలా మ మరుగుతూనే ఉండాలి. పాలు మన పాలు అలా తిప్పుతూనే ఉండాలండి, ఎక్కడ తిప్పడం అన్నది మానేయకూడదు ఈ కోవాకి. చూసారా, ఇలా దగ్గరికి పడిన తర్వాత ఇంకా తిప్పుతూనే ఉండాలి. ఈ కోవా పిల్లలకి పెడితే చాలా హెల్దీ అండి. ఉత్తు పాలే కదా వేస్తాం, ఇందులో పాలు పంచదార తప్ప ఇంకేం వేయము, మైదా కానీ ఏం వేయము అండి. చూడండి ఎంత చక్కగా కోవాలు వచ్చాయంటే మీరే చూస్తారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ పంచదార తీసుకున్నామండి, పంచదార పొడిని తీసుకున్నాము మేము. ఇక్కడ టూ కప్స్ పంచదార పొడి అన్న తీసుకున్నామండి. తీసుకుని ఈ పొడి అందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇక్కడి నుంచి అలా తిప్పుతానే ఉండాలండి. తిప్పడం మానేస్తే మాడిపోయి కోవా అంతా కలకండాలా అయిపోతుందండి. అలా తిప్పుతానే ఉండాలి. కొంచెం ఈ పానం నుంచి సపరేట్ అయ్యేదాకా తిప్పుతానే ఉండాలి. ఇందులో మేము ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుని ఇంకా అలా తిప్పుతానే ఉన్నామండి. ఎక్కడా కూడా తిప్పడం అన్నది మానేలేదు. ఎంతమందికి కోవా వచ్చన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. కోవా అంటే ఎంతమందికి కూడా ఇష్టం అన్నది చెప్పండి. నాకైతే కోవా అంటే చాలా ఇష్టం. ఇక్కడ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మన ఇంట్లో చేసుకుని పెట్టుకున్నది పిల్లలకి కూడా చాలా హెల్దీ కదండి. చూసారా, ఇక్కడ చక్కగా కోవా అయిపోయింది. ఇప్పుడు మనం ప్యాన్ అదే ఇత్తడి పొలం తీసేసుకుని కింద పెట్టేసుకుని ఇలా చిన్న చిన్న ఉండల్లా చేసుకుని కోవా బిళ్ళల్లా చేసుకుంటే కోవా అన్నది రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to Home Food channel అండి. మీ ఇంట్లో ఒకసారి ఈ కోవా అన్న ట్రై చేసి ఎలా వచ్చిందన్నది చెప్పండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో.